జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు సౌందర్యలహరిలోని 17వ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. శ్రీ ఆది శంకరాచార్యుల వారు ఈ 17వ శ్లోకంలో కూడా అమ్మవారి సారస్వతం గురించి చెప్పడం జరిగింది. అత్యంత ప్రకాశమునకు మారుపేరైన చంద్రకాంత శిలల వంటి వశిన్యాది వాగ్దేవతలు కొలిచే నిన్ను సరస్వతీ రూపముగా ఆరాధించేవారు కవీంద్రులై శారదాదేవి కృపతో అనేకానేక కావ్యాలను వ్రాయగలుగుతున్నారు. ఓ తల్లి, చంద్రకాంతి శిలల వలె తెల్లని శరీర ఛాయ కలవారైన వశిని మొదలైన 8 మంది వాగ్దేవతలు, 12 మంది యోగినులు, గంధాకర్షిణి మొదలైన ఆకర్షణ దేవతలు నలుగురితో కూడిన నిన్ను ధ్యానించేవాడు సరస్వతీ స్వరూపుడై మధుర మధురమైన కవిత్వం చెప్పగల కాళిదాసు వంటి మహాకవి అవుతాడు. జగజ్జనని, వాక్కులను సృజించువారును చంద్రకాంతమణుల శకలముల వలె తెల్లనైన దేహముల కాంతి కలవారు అగు వశిని మొదలగు శక్తులతో కూడనున్న ఎవడు చక్కగా ధ్యానించునో వాడు మహాకవులైన వాల్మీకి కాళిదాసుల కవిత్వ రచనల వలె మధురమైన శ్రవణ రమణీయమైన సరస్వతీదేవి యొక్క ముఖకమల పరిమళమును వెదజల్లు మృదువైన వాక్కులతో రసవంతమైన కావ్యరచన చేయగల సమర్థులు అగుదురు. మీరు కూడా తెలుసుకున్నారు కదా ఈ 17వ శ్లోకం యొక్క అర్థము. అమ్మవారి దివ్య స్వరూపాన్ని ఎవరైతే ధ్యానిస్తారో వాళ్ళు వాల్మీకి, కాళిదాసు వంటి కవిశ్రేష్ఠులు అవుతారని చెప్తున్నారు. మరి ఈ 17వ శ్లోకం యొక్క విశిష్టత ఏమిటంటే సకల విద్యలు సిద్ధిస్తాయి, సంగీతము, కవితా సాధనా శక్తి పెరుగుతుంది. ఎవరైతే సకల విద్యా సిద్ధి కలగాలి, సంగీతములోను కవిత్వంలోనూ పాండిత్యము సంపాదించుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ శ్లోకాన్ని ప్రతినిత్యము పఠించండి. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని చూడగలుగుతారు.